క్రైస్తవ బిడ్డలారా, క్రీస్తు పేట మీ అందరికీ వందనములు చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో మరి సోషల్ మీడియాలో మనం ఆలోచన చేసినట్లయితే ఎక్కువగా క్రీస్తుని గూర్చిన వివాదం చాలా ఎక్కువగా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి క్రీస్తుని గూర్చిన వివాదం అని మనం ఆలోచన చేసినట్లయితే, పాత నిబంధనలో యెహోవా దూతగా ప్రత్యక్షమైనది క్రీస్తు అని, అదేవిధంగా యెహోవా దూత అనే నామానికి యెహోవా నామము యెహోవా దూతకి ఉన్నది అనేది ఈ మధ్యకాలంలో మరి చాలామంది ప్రియ సహోదరులు, సేవకులు తమ తమ వాదములు మరి ఫేస్బుక్ల ద్వారా లేదంటే I mean యూట్యూబ్ల ద్వారా చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అంటే క్రైస్తవ యావత్ క్రైస్తవులందరూ కూడా చాలామంది కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏమిటి, పాత నిబంధనలో యెహోవా దూతగా ప్రత్యక్షమైంది క్రీస్తా, లేకపోతే ఇంకో యెహోవాగా, అంటే యెహోవా అయిన దేవుడు ఉన్నాడు, మళ్ళీ ఇంకో యెహోవాగా ప్రత్యక్షమైంది కూడా మరి యేసుక్రీస్తా అనేది చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు వాటిపై కొన్ని మాటలు మనం బైబిల్ గ్రంథం నుంచి ఆలోచించేద్దాం. అందరూ కూడా మనసు పెట్టి వినండి. ఏంటంటే నేను చెప్పే మాట అది ఎంతవరకు ఏమిటి అనేది మరి మనసు పెట్టి వినండి. ఒకవేళ దేవుని ఉద్దేశాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్పకపోతే గనక, దేవుని ఉద్దేశాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్పకపోతే గనక మరి మీరు కూడా ఆలోచించి ఒక కామెంట్ రూపంలో ఈ యొక్క దేవుని ఉద్దేశాన్ని వాక్యం ద్వారా మీరు తెలియపరిచిన నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరిని విమర్శించాలని అని కాదు, ఎందుకంటే అందరూ క్రైస్తవ బిడ్డలే. సాతాను తంత్రములు మరి పుట్టించి ఈ విధమైన మరి ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ విధమైన మరి వాదోపవాదనలు, తర్కములు, అర్ధరహితమైన తర్కములు మరి జరుగుతున్నాయి. మరి ఏదైనా డిస్కషన్, హెల్దీ డిస్కషన్ ఉంటే పర్వాలేదు కానండి, మరి ఈరోజు డిస్కషన్ ఎలాగైపోయిందంటే హెల్దీగా లేదు. అంటే ఒకరిని ఒకరిని బూతులు తిట్టుకునే పరిస్థితి మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అసలు వీటిపై ఎంత వివాదం ఉన్నప్పటికీ మనం పూర్తిగా మరి ఒక గంటలో రెండు గంటలో చెప్పుకునే అంశం కాదు ఇది. అయితే ఒక అంశాలు అంశాలుగా, అంటే I mean ఒక పావు గంట లేకపోతే అరగంటగా నేను వాటిపై వివరణ ఇవ్వడానికి నేను ప్రయత్నించాలని మరి ప్రభు పేరట మరి నేను తలంచి ఉన్నాను. అందుచేత మీరందరూ కూడా నేను చెప్పిన మాటలు మరి బైబిల్ గ్రంథంలో అలా ఉన్నావో లేదో మీరు కూడా ఆలోచించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియమైన దేవుని వల్లరా, ప్రియమైన దేవుని వల్లరా, మరి చూద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తుని గురించిన వివాదం ఇది, యేసుక్రీస్తుని గురించిన వివాదం. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో మీకా ఐదు రెండు వచనంలో చెప్తున్న మాట, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను ఒక మాట అక్కడ కనిపిస్తుంది. అది యేసుక్రీస్తుని గురించిన మరి ప్రవచనం. అంటే పురాతన కాలంలో ప్రత్యక్షమయ్యాడు కదా. ఎలా ప్రత్యక్షమయ్యాడంటే యెహోవాగా ప్రత్యక్షమయ్యాడు. అంటే యెహోవా దూత యెహోవాగా, యెహోవా దూత యెహోవా నామం ధరించి యెహోవాగా ప్రత్యక్షమయ్యాడు అనేది నేటి బోధకుల మరి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ అలా ఉంది. ప్రియమైన దేవుని వల్లరా, అయితే ఒకసారి చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి అసలు ఉద్దేశం ఏంటో, ఆ పరిస్థితి ఏంటో. ఈరోజు మనం కొన్ని ఆలోచనలు మరి బైబిల్ ద్వారా మనం ఆలోచిద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే కొంతమంది అయితే హెబ్రీ హెబ్రూ లాంగ్వేజ్ తీసుకొచ్చి హెబ్రూలో ఎలా ఉంది, మళ్ళీ గ్రీకులో ఎలా ఉంది అని ఏవేవి ఏవేవో తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. అంటే ఈరోజు మరి మనకి హెబ్రూ చాలామందికి చాలామందికి ఏంటి ninety nine percent nine percent nine రాదు, ఎవరికి కూడా హెబ్రూ రాదు. కానీ హెబ్రూ తీసి హెబ్రూలో మూలపదం ఎలా ఉంది అంటే ఈ రోజున మరి బైబిల్ అంతా కూడా మళ్ళీ మనం హెబ్రూ చదువుకుని హెబ్రూ నేర్చుకుని మరి కూర్చుని ఆలోచించాలా? మరి అలాగా ఆలోచించకపోతే పరలోకం వెళ్ళమా? మనం మనం ఈరోజు తెలుగే మనకు సరిగ్గా రాదు, తెలుగు గ్రామరే మనకి సరిగ్గా రాదు. మరి తెలుగే సరిగ్గా రాదు, తెలుగు గ్రామర్ మనం పూర్తిగా ఆలోచన చేసినట్లయితే అలంకారాలు కానీ వాక్యాలు కానీ యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిలు కానీ అవన్నీ మనం చాలా విభక్తులు కానీ ఇవన్నీ చూసుకుంటే తెలుగు గ్రామర్ చాలా కష్టం. అలాంటి తెలుగే మనకి సరిగ్గా రాదు. అటువంటిది హిబ్రూ నాలుగు మాటలు నేర్చుకుని లేకపోతే చాట్ జీపీటీలో చూసి మనం ఇక్కడ ఇది వివరణ చేసేస్తే కుదరదండి దేవుని వాక్యాన్ని. ఈరోజు చాట్ జీపీటీలో చూసేసి ఏదో ఒక విషయం అడగటం, నాకు తెలిసింది నేను పరిశీలించాను అన్న విధంగా చాలామంది బోధకులు మరి ఈరోజు బోధిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధమైనప్పటికీ కూడా బైబిల్ గ్రంథానికి సరిపోతే పర్వాలేదండి. బైబిల్ గ్రంథానికి సరిపోకపోతే ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు అది బైబిల్ గ్రంథంతో వాక్యాలతో సరిచూసుకోకపోతే కనుక చాలా ప్రమాదంలో పడిపోయే పరిస్థితి ఉంటుంది. అందుచేత కొన్ని మాటలు ఈరోజు మనం ఆలోచించేద్దాం. ఒక బ్రదరు నా దగ్గర మరి వీడియో కూడా ఉంది, ఆయన పేరు ప్రస్తుతం అయితే నేను చెప్పదలుచుకోలేదు. ఆ బ్రదరు ఒక ప్రాంతంలో ప్రసంగం చేస్తే లైవ్లోనే కూడా నేను చూడడం జరిగింది. అదేవిధంగా మరి సోషల్ మీడియా ద్వారా కూడా కొంతమంది బ్రదర్స్ ఈ విధమైన చర్చ చేసుకున్నారు. వాళ్ళ పేర్లు వాళ్ళ ఈయన ఎలాగన్నారు, ఆయన అలాగన్నారు, ఈ బ్రదర్ ఎలాగన్నాడు అన్న మాటలకు అవసరం లేదు. కానీ ప్రియమైన దేవుని వాళ్ళారా, అసలు ఆ ఉద్దేశం ఎలాగుందో ఒకసారి మనం ఆలోచన చేద్దాం మనం ఆలోచన చేద్దాం. మనసు పెట్టి ఒక పది నిమిషాలు మీరందరూ కూడా వినాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఆదికాండం ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ఒకసారి చూద్దాం. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ఒకసారి చూసినట్లయితే ఇరవై మూడవ వచనంలో, ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏం రాయబడి ఉన్నదంటే, లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని కురిపించి, ఆకాశముని నుండి కురిపించి అని ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మరి ఈ లోతు సోయరుకు వచ్చిన సందర్భం మీకు తెలుసు. ఆ ఆ ప్రాంతంలో ఎంతో సొదొమ గొమొర్రా ప్రాంతంలో వ్యభిచారం ఎక్కువైపోయినప్పుడు పిల్లలేమి పెద్దలేమి ముసలివారిని చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నప్పుడు మరి వాళ్ళని బయటకు తీసుకురావటం, వాళ్ళ విషయంలో మరి దేవుడు కృప చూపించి వాళ్ళని బయటకు తీసుకొచ్చి మిగతా వాళ్ళని ఏమి కాల్ చేయటం అన్న సంగతి మీకు అందరికీ తెలుసు. ఆ సందర్భం, ఆ కాల్ చేసిన సందర్భం గురించి ఇక్కడ మాట్లాడుతూ అన్నాడు, లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆకాశం నుండి కురిపించి అని ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ బాగా ఆలోచన చేయాలి. చాలా వివాదంగా వివాదాంశమైన విషయం ఇది. ఒక బ్రదరు ఈ విషయాన్ని చెప్తున్నాడు, ఈ సబ్జెక్ట్ తీసింది ఒక యూదుడు తీశాడు, ఒక యూద మతానికి చెందిన ఒక యూదుడు మరి ఈ సబ్జెక్ట్ని తీశాడు. నేను కూడా సొంతంగా ఆలోచించిన సబ్జెక్ట్ కాదు, ఇది ఒక యూద సబ్జెక్టు అని ఆయన చెప్పడం జరిగింది. ఏవి ఏదైనప్పటికీ ఒక యూదుడు తీసినా, ఒక గ్రీక్ తీసినా, లేకపోతే ఒక ఇండియన్ తీసినా, ఎవరు తీసినా ఒక సారాన్ని మరి బైబిల్ సరిపోవాలి. బైబిల్ సరిపోయినప్పుడు మనం సమాజానికి చెప్పగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏముంది డౌట్ ఏంటంటే, వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే, యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి అని ఉంది. అంటే యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి, వాళ్ళు చేస్తున్న క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ వాళ్ళు రేజ్ చేస్తున్న క్వశ్చన్ ఏంటంటే, యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి, అంటే ఇక్కడ ఒక యెహోవా ఉన్నాడు. ఆ యెహోవా ఏం చేశాడంటే వేరొక యెహోవా యొద్ద నుండి, వేరొక యెహోవా యొద్ద నుండి అగ్నిగంధకములు కురిపించాడు అన్నారు. అంటే ఇద్దరు యెహోవాలు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు యెహోవాలు ఉన్నారు. బాగా ఆలోచిస్తున్నారు మీరు. యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి ఒక యెహోవా ఉన్నాడో, ఆ యెహోవా ఏం చేస్తున్నాడు అంటే వేరొక యెహోవా యొద్ద నుండి అగ్నిగంధములు గంధకములను సొదొమ మీదను గొమొర్రా మీదను కురిపిస్తున్నాడు అనేది ఆ బ్రదర్ యొక్క వాదన. ఆ వాదన కూడా నాది కాదు, ఒక యూదుడు తీసిన సబ్జెక్టు అని ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు అంటే యెహోవా ఇద్దరు యెహోవాలు ఉన్నారు, అందులో ఒక యెహోవా ఎవరు అంటే యెహోవా దూత. అంటే యెహోవా నామమును ధరించుకున్న యెహోవా దూత ఆయనే క్రీస్తు అనేది వాళ్ళ వాదన. బాగా వినారండి. ఇద్దరు యెహోవాలు ఉన్నారు ఇక్కడ. ఇద్దరు యెహోవాల్లో ఒకరైతే ఒక యెహోవా అయితే తండ్రైన యెహోవా అయితే, రెండో యెహోవా ఎవరంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు యెహోవా దూతగా ప్రత్యక్షమై తన నామము అంటే యెహోవా దూతకు యెహోవా నామము పెట్టబడిన యేసుక్రీస్తు వారు అనేది వాళ్ళ వాదన. దేన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు అంటే ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం తీద్దాం. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ప్రియా దేవుని బిడ్డలారా, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం నేను తీస్తున్నాను. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వచనం, ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వచనం మనం ఆలోచన చేసినట్లయితే, ఇదిగో ఇరవై మూడు ఇరవై, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. మోషేతో చెప్తున్న మాటలండి ఇవన్నీ కూడాను. ఇదిగో ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను, ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి, ఎవరు ఆయన? ఎవరంటే యెహోవా దూత. యెహోవా దూత ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినవలెను, ఆయనకు ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహారింపడు. నా నామము ఆయనకున్నది, నా నామము ఆయనకున్నది. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునయ్యుందును అని దేవుడు మాట్లాడుచున్నాడు. ఇక్కడ ఇరవై మూడవ వచనం చూద్దాం. ఎట్టనగా నా దూత నీకు ముందుగా వెళ్ళును, అమోరీలు, హిత్తీలు, పెరిజ్జీలు, కనానీయులు, హివ్వీలు, యోబుసీలను వారున్న చోటుకు నిన్ను రప్పించుచు నేను వారిని సంహరించెదను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఆలోచన చేసినట్లే ఇక్కడ చెప్పబడుతున్న సందర్భం ఏంటంటే మరి వెళ్తున్న ఇశ్రాయేలీయులు వెళ్తున్న క్రమంలో మీకన్నా ముందు ఒక దూతను పంపిస్తాను, ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, ఆయన మాట మీరు వినాలి, ఆయన కోపం రేపకూడదు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది, నా నామము ఆయనకున్నది. ఇక్కడ చెప్తున్న మాట చూడండి, ఆ బ్రదర్స్ మాట్లాడిన మాట ఏంటంటే నా నామము ఆయనకున్నది అన్నాడు. ఎవరి నామము? ఎవరి నామము? యెహోవా నామము ఆయన అంటే యెహోవా దూత. నా నామము యెహోవాకున్నది అనేది ఇక్కడ సారాంశం. ఇక్కడ సారాంశం వాళ్ళు చెప్తున్న మాట, ఇక్కడ వాక్యం కూడా అలానే ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే యెహోవా నామము యెహోవా దూతకు పెట్టబడినది. యెహోవా నామము యెహోవా దూత అంటే యెహోవా దూతకు పెట్టబడిన నామం ఏంటంటే యెహోవా. అంటే ఇక్కడ ఒక యెహోవా కనిపిస్తున్నాడు. అంటే నామము పెట్టబడిన పెట్టబడిన నామము పెట్టబడిన ఒక యెహోవా ఇక్కడ కనిపిస్తున్నాడు. ఈయన ఏంటంటే ఇజ్రాయేలుకు ముందుగా నడి నడిపించుకుంటూ వాళ్ళు వెనకొస్తున్నారు, ఈయన ముందుగా వెళుతున్నాడు. ఈయన ఎవరంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అంటే రెండవ యెహోవాగా కనిపించిన ఈయన, రెండవ యెహోవాగా మనకి కనిపిస్తున్న ఈయన, ఆయన నామం పెట్టుకుని రెండవ యెహోవాగా ఉన్న ఈయన యేసుక్రీస్తు వారు. అందుచేత ఆదికాండ గ్రంథంలో ఏమన్నాడంటే యెహోవా యెహో సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకములు కురిపించి. అగో ఇద్దరు యెహోవాలు ఉన్నారు. ఆ రెండవ యెహోవా ఎవరంటే యెహోవా దూత. ఆ యెహోవా దూతగా పేరు ఎలాగొచ్చిందంటే దేవుడే యెహోవా, తండ్రినే దేవుడే అంటే మనకు అర్థం కావడం కోసం తండ్రినే దేవుడే తన దూతకు యెహోవాగా పేరు పెట్టాడు అనేది వీళ్ళ భావన. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఆలోచన చేసినట్లయితే యెహోవా దూత గురించి చాలా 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 విషయాలు ఉన్నాయి. యెహోవా దూత, యెహోవా నామం ఎవరికి ఎవరెవరికి పెట్టాడో అనేది చాలా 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 విషయాలు ఉన్నాయి. దాన్ని మనం తర్వాత వన్ బై వన్ మనం చర్చించుకుంటూ వెళ్దాం. వన్ బై వన్ వాటి గురించి విశ్లేషణ చేసుకుంటూ మనం వెళ్దాం. అయితే ఇక్కడ ఆది కాండంలో ఇందాక మనం చదివిన ఆదికాండ గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయంలో ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే లోతు సోయరుకు వచ్చినప్పుడు ఉదయ సూర్యుడు ఉదయించాడు. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి, గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి అని ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఈ గ్రంథం ఎవరు రాస్తున్నారు చూద్దాం, బాగా చూడండి. ఈ విషయంలో ఈ గ్రంథం ఎవరు రాస్తున్నారు, ఆదికాండ గ్రంథం ఎవరు రాస్తున్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే మీకు అందరికీ తెలుసు. పంచకాండములో కూడా పంచకాండములు కూడా మోషే గారు రాసినట్టుగా మనందరికీ తెలిసిన విషయమే.
ఏమో ఏమాత్రం కొద్ది జ్ఞానం ఉన్న వ్యక్తికి ప్రతి ఒక్కరికి కూడా పంచకాండాలన్నీ కూడా మరి మోషే రాసినట్టుగా మనకు తెలుసు. అంటే ఇక్కడ గ్రంథకర్త రాస్తున్నాడు, ఏమన్నారు? లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను అనేది గ్రంథకర్త రాస్తున్నాడు. లోతు పలానా చోటకు వచ్చాడు అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగి గ్రంథకర్త ఏం రాస్తున్నాడంటే, ఇదిగో పలానా పలానా లోతు పలానా దేశం సోయరు అనే దేశంలోకి వచ్చేటప్పటికి మరి సూర్యుడు ఉదయించాడు. అప్పుడు అప్పుడు యెహోవా గ్రంథకర్త అంటున్నాడు, గ్రంథకర్త అంటున్నాడండి, గ్రంథకర్త రాస్తున్నాడు, పరిశుద్ధాత్మ ప్రేరణ గ్రంథకర్త అంటున్నాడు. ఏమన్నాడు? అప్పుడు యెహోవా అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను రాస్తున్నాడు. సొదు సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి, అంటే ఆయన దగ్గర నుంచే గంధకములు కురిపించాడంటే ఇక్కడ ఇక్కడ ఆ ప్రాంతంలో చిన్న చిన్న విషయం కాదురా, ఏదో చిన్న చిన్న గంధకాలు ఏదో చినుకులు పడినట్టు కాదు. ఒక సందర్భం చెప్తాను మీకు. నోవహు సమయంలో, నోవహు కాలంలో ఓడ మరి సిద్ధపరిచిన తర్వాత ఆకాశ తూములిప్పాడు అంటే మేఘములు నుంచి వచ్చే వర్షం కాదు, పైన ఆకాశ తూములిప్పాడని ఒక మాట అక్కడ చదువుకుంటాం. ఆకాశ తూములు ఇప్పాడని ఒక మాట అక్కడ చదువుకుంటాం. అంటే అంత భయంకరమైన వర్షం, పైన పై జలములు పైకి, క్రింద జలములు క్రిందకి, అంటే పై జలములు కురిపించాడు, ఆకాశ తూములు ఇప్పాడన్న మాట చదువుకుంటాం. అలాగే మనం ఆలోచన చేసినట్లయితే యెహోవా గంధగోళ కురిపించాడు ఎక్కడి నుంచి అంటే తన దగ్గర నుంచి కురిపిస్తున్నాడు. ఈ ఆకాశం క్రింద ఇది ఏదో ఈ చిన్న సందర్భం కాదు, ఎందుకంటే వాళ్ళ పాపాన్ని బట్టి, వాళ్ళ చేసిన బహు ఘోరమైన పాపాన్ని బట్టి తన దగ్గర నుంచి తన దగ్గర నుంచి గంధకములు కురిపిస్తున్నాడు, గంధకములు కురిపిస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఒకసారి చూడండి, యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి, తన యొద్ద నుండి అని, తన యొద్ద నుండి. ఆ తన అన్నకాడ దేవుడు పెట్టుకోండి, లేకపోతే దేవుడు పెట్టుకో. దేవుడు సొదొమ మీదను గొమొర్రా మీదను దేవుని యొద్ద నుండి, ఆయన యొద్ద నుండే. ఇక్కడ ఇద్దరు యెహోవాలు కాదు. మీరు బాగా ఆలోచించి, గ్రంథకర్త రాస్తున్నాడు. ఇక్కడ గ్రంథకర్త అంటున్నాడు, నేను రాస్తున్నాను అంటాం. ఇదిగో దేవుడు తన దగ్గర నుంచి, తన అంటే ఎవరు అక్కడ? తన అంటే దేవుడే. దేవుడు తన దగ్గర నుంచి తన యొద్ద నుండి గంధకములు కురిపిస్తున్నాడు అనుకో, తన అన్నది ఎవరు? దేవుడే, ఇంకో తన కాదు. తన అంటే ఇంకో వ్యక్తి అని కాదు. యెహోవా యెహోవా యొద్ద నుండి అంటే యెహోవా తన యొద్ద నుండి అని గ్రంథకర్త అంటున్నాడు. యెహోవా తన యొద్ద నుండి గ్రంథకములు కురిపిస్తున్నాడు అనేది గ్రంథకర్త రాస్తున్నాడు ఇక్కడ. అంతే తప్ప ఇద్దరు యెహోవాలు ఉన్నట్టు కాదు. ఎవరో చెప్పారని మనం ఆలోచన చేయకూడదు ఎప్పుడు కూడాను. ఎందుకంటే నిర్గమకాండములో మరి ఇందాక చదివినట్టుగా నిర్గమకాండం ఇరవై మూడు వచ్చి ఇరవై ఇరవై వచనంలో ఉన్నది ఆ యెహోవా నామం ఉంది కదా, ఆ యెహోవా నామం ఇంకొక ఆయన ఉన్నాడని మనం యాడ్ చేయకూడదు ఇప్పుడు కూడా. ఇక్కడ ఎవరు రాస్తున్నారో సందర్భం ఏంటి? గ్రంథకర్త రాస్తున్నాడా లేకపోతే యెహోవా డైరెక్ట్గా డైరెక్ట్ స్పీచ్ ఇక్కడ రాయబడుతుందా? యెహోవా చెప్తుంటే డైరెక్ట్ స్పీచ్ ఇక్కడ రాయబడుతుందా, లేకపోతే ఇండైరెక్ట్ స్పీచ్లో ఉందా అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అంచేత గ్రంథకర్త అన్నాడు, యెహోవా తన యొద్ద నుండి అంటే యెహోవా యొద్ద నుండి గంధకములను అగ్నిని కురిపించాడు అన్నాడు. ఇది దీని భావం ప్రియమైన దేవుని బిడ్డలారా. మీరు కూడా ఆలోచించండి ఒకసారి, మీరు కూడా ఆలోచించండి. అయితే ఇరవై మూడు అధ్యాయంలో ఆయన నామము ఉంది కదా, ఆయన నామం యెహోవా దూతకు పెట్టబడింది కదా అని మనం ఆలోచన చేసినట్లయితే చాలా విషయాలు చాలా చోట్ల చాలా చోట్ల యెహోవా నామం అన్ని జనుల మీద అన్ని జనులకు పెట్టాడు. యెహోవా నామం పరిశుద్ధ ప్రజలకు పెట్టాడు. యెహోవా నామము మందసానికి కూడా పెట్టాడు. చాలా చాలా వచనాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఒకసారి మనం ఆలోచించేద్దాం. దినవృత్తాంతాల గ్రంథం దినవృత్తాంతాల గ్రంథం మొదటి దినవృత్తాంతాలు పదమూడవ అధ్యాయం ఒక చూద్దాం. మొదటి దినవృత్తాంతాలు పదమూడవ అధ్యాయం మనం ఒకసారి చూసినట్లయితే ఒక మాట చదివితే మీకు అర్థమవుతుంది. పదమూడవ అధ్యాయం దినవృత్తాంతాల గ్రంథం పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయం ఆరో వచనం చూస్తే ఆరో వచనం చూద్దాం. కెరూబుల మధ్య నివాసం చేయు దేవుడైన యెహోవా నామము పెట్టబడిన ఆయన మందసమును యూదాలో నుండి కిర్యత్యారీము అనబడిన బాలా నుండి తీసుకుని వచ్చుటకై అతడును ఇశ్రాయేలీయులందరూ అచ్చటికి పోయిరి. ఇక్కడ ఏమన్నాడో మీరు ఆలోచన చేసినట్లయితే, కెరూబుల మధ్య నివాసం చేయు దేవుడైన యెహోవా నామం పెట్టబడిన ఆయన మందసం అంటే మందసానికి ఏ పేరుందంట? యెహోవా నామం ఉందంట. అంటే మందసం పేరేంటి ఇప్పుడు? యెహోవా. అంటే ఆయన కూడా మరి యేసుక్రీస్తు అనుకోవాలా? ఇప్పుడు మందసాన్ని కూడా యేసుక్రీస్తు అనుకోవాలా? ఆలోచన చేయాలి మేము మనం అంతా కూడాను, మనం అంతా కూడా ఆలోచన చేయాలి. అంటే యెహోవా నామము ఆయనకు ఉన్నదంటే నా పవర్స్, నేనేం చెప్తాను, దానికి పవర్స్ ఇచ్చాను నేను, ఆ దూతకు పవర్స్ ఇచ్చాను, ఆ దూతకు పవర్స్ ఇచ్చాను. ఒక కలెక్టర్ దగ్గర ఒక కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక వ్యక్తి వచ్చాడు అనుకోండి, ఆయన దూతగా వచ్చాడు అనుకోండి మన దగ్గరికి, ఆయన దూతగా వచ్చాడంటే ఆయన గౌరవిస్తామా లేదా? ఆ రండి సార్ అంటామా? ఆ సార్ అనేది కలెక్టర్ గారికి కలెక్టర్ గారిని సార్ అనాలి, ఇతను సార్ అనకూడదు అనేది ఏమైనా ఉంటుందా? ఎందుకంటే ఆయన పవర్స్ ఇచ్చి పంపించాడు. కలెక్టర్ గారు ఫోన్ చేసి చెప్పి లెటర్ లెటర్ పంపించాడు మనకి, ఇదిగో నా దూతను పంపుతున్నాను, అతని మాట వినాలి, అతను మీ మిమ్మల్ని అన్ని పరిశీలన చేస్తారు, అతను మీరు ప్రతి విషయంలో సమాధానం చెప్పాలి, ఎందుకంటే నా పవర్స్ నేను పంపుతున్నాను అన్నప్పుడు ఆ కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చిన అసిస్టెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చీఫ్గా చూస్తామా? ఆయన ఆయన కలెక్టర్ కాదు కదా అని చీఫ్గా చూస్తామా? ఎందుకంటే ఆయన పవర్స్ని ఇతను చేత పట్టుకుని వచ్చాడు.
అతని పవర్స్, ఇగో నా పవర్స్ ఆయనకి ఇస్తున్నాను, ఆయన మాట మీరు వినాలి అని ఆ మాట కలెక్టర్ గారు ఆల్రెడీ మనకి చెప్పారు. చెప్పినప్పుడు మనం ఏం చేయాలంటే ఆ వచ్చిన వచ్చిన వ్యక్తికి వాళ్ళు చాలా గౌరవం ఇవ్వాలి. అతను అడిగిన ప్రశ్నలకు కానీ, అతను మరి ఏదన్నా ఒక ఆర్డర్ ఇచ్చాడంటే ఆర్డర్ని మనం పాటించడం కానీ కరెక్ట్గా చేయాలి. ఎందుకంటే అక్కడ ఆర్డర్ పొంది ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డారా, దేవదూతకి ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు. దేవదూతని ఇదిగో నా దేవదూతను ముందుగా పంపిస్తున్నాను, నా దేవదూతకి మరి నా పేరు ఆయనకున్నదంటే నా పవర్ ఆయనకున్నది. నా నామాన్ని వస్తున్నాడు, నా నామాన్ని ఒక వ్యక్తి వస్తున్నాడు అంటే నా పేరును వస్తున్నాడు అంటే ఏంటి, నా పవర్స్ ఇచ్చి పంపుతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా ఆలోచించండి. మీకు అందరికీ తెలుసు కదా, అందరికీ తెలుసు కదా. ఆ కాపులకు గుత్తకిచ్చి వెళ్తే ఆ గుత్త అనేస్తారేమని కొంతమందిని పంపించాడు, చంపేశారు. కొంతమందిని పంపించాడు, చంపేశారు. ఆ కారికి నా కుమారుని పంపేస్తున్నాను, నా కుమారుని పంపుతున్నాను, వాళ్ళ ఆయన గౌరవిస్తారంటే నా నా కుమారుడు, అయ్యో దేవుని కుమారుడు అంటే వాళ్ళు ఏం చేశారు? వినలేదు, వినలేదు, ఎవరు కూడా వినలేదు, ఆయన కూడా చంపేశారు. అయితే నేను ఊరుకుంటానా, వచ్చి నేను చంపేస్తాను అన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు ఎలాగైపోయిందంటే యెహోవా నామాన్ని ధరించుకొచ్చిన యాజకుని చంపేశారు, యెహోవా ఆ పేరట వచ్చిన యేసుక్రీస్తుని చంపేశారు చంపేశారు యెహోవా పేరట వచ్చిన యాజకుల్ని వీళ్ళందరినీ చంపేశారు. ప్రియా దేవుని బిడ్డలారా, యెహోవా నామాన్ని వచ్చాడంట, యెహోవా నామం ధరించుకున్నాడంట. ఆయన కోపం రేపొద్దు, ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలి. ఇతర దేవతలను మీరు పూజించకూడదు. మంచి సందర్భం అంతా క్రింద ఉంటుంది, పైన ఉంటుంది మనం చదివితేనే. ప్రియా దేవుని బిడ్డలారా, అందుచేత యెహోవాకు దేవతకు యెహోవా నామం పెట్టబడినది. ఇక్కడ మందసానికి కూడా యెహోవా నామం పెట్టబడినది. ఇప్పుడు మందసం కూడా యెహోవానా అంటే నా పవరు, నా శక్తి, నా సన్నిధి, నా పవర్స్ అన్నీ ఇగో మందసానికి ఇస్తున్నాను. అందే మందసాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఆ ఇష్టానుసారంగా తీసుకెళ్ళటానికి లేదు. అది మందసాన్ని ఒక బండి మీద తీసుకెళ్తున్నప్పుడు పడిపోతుంటే ఒక ఆయన పట్టుకుంటే చనిపోడు కదా, వచ్చే ఆ వ్యక్తిని చనిపోడు కదా. అంటే అంత పవర్ అంటే అంత పవరు, అంత పవర్ అక్కడ ఉంచాడు, నా సన్నిధి అక్కడ ఉన్నది అన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేయాలి, మనంతా కూడా ఆలోచన చేయాలి. ఇంకొక మాట కూడా చూద్దామండి, ఇంకొక మాట కూడా చూద్దాం. ఒక్కసారి ఒక్కసారి మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథం ఆమోసు గ్రంథం చూద్దాం ముందు. ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మనం చూద్దాం. ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మనం చూసినట్లయితే, ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మనం చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క నిమిషం. ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే, పదకొండవ వచనం చూద్దాం. పదకొండవ వచనం పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి దాని గోడను బాగుచేసి దాని పోయిన చోట్లను బాగుచేసి ఎదోము శేషమును నా నామము ధరించిన అన్యజనులందరినీ నా జనులు స్వతంత్రించుకున్నట్లు. నా నామము ధరించిన అన్యజనులందరినీ అంటే అన్యజనులందరూ ఎవరి నామం ధరించారంట? యెహోవా నామాన్ని ధరించారంట. అంటే అన్యజనులందరూ యెహోవాలా? అన్యజనుల అందరూ కూడా యెహోవాలా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. యెహోవా దూత గురించి అబ్రహాము మరి తన బిడ్డను మరి బలిస్తున్న బలి ఇవ్వడానికి వెళ్ళిన సమయంలో అక్కడ యెహోవా దూత పరలోకం నుంచి వచ్చిందని, చాలా మళ్ళీ హాగర్ విషయంలో ఇవన్నీ one by one one by one మనం ఆలోచన చేసుకుంటూ వెళ్దాం. ఈ రోజుకి ఏంటంటే దేవుడు దేవుడు గొమొర్రా మీదను మరి సొదొమ మీదను అగ్నికంధకములను కురిపించాడు తన యొద్ద నుండి. అంటే గ్రంథకర్త అన్నాడు, యెహోవా యెహోవా దేవుడు ఏం చేశాడంటే తన దగ్గర నుంచి కురిపించాడు రా. యెహోవా ఏం చేశాడంటే తన దగ్గర నుంచి కురిపించాడు రా. యెహోవా యెహోవా దగ్గర నుంచి కురిపించాడు రా అని చెప్తున్నాడు తప్ప వేరే యెహోవా దగ్గర నుంచి కురిపించాడని ఇక్కడ ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం. ఈ సందర్భంలో మరి వీడియో కూడా లెంగ్త్ ఎక్కువ అవుతుంది కాబట్టి నెక్స్ట్ మరి ఇది కంటిన్యూస్లో యెహోవా దూత ఎవరనేది మనం లోతుగా మనం ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తా లేకపోతే యెహోవా దూత వేరేనా? మరి పాత నిబంధనలు ఎలా ప్రత్యక్షమయ్యాడు యేసుక్రీస్తు వారు, మరి పురాతన కాలంలో ఎలా ఎలా ప్రత్యక్షమయ్యాడు, ఇవన్నీ కూడా తర్వాత తర్వాత మనం అన్నీ కూడా ఆలోచించేద్దాం. ఈ విషయంలో మీరు ఏదన్నా మరి నాకు తెలియపరచవలసిన విషయం ఏదంటే కనుక దయచేసి కామెంట్ల రూపంలో తెలియపరచండి. ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరచాలని, ఎవరిని తక్కువ చేయాలనే ఉద్దేశం మాత్రం నాకు అసలే లేదు. క్రైస్తవులందరూ ఒకటే. మనం ఏం చేసినా మరి ఎంత కష్టపడినా, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎన్ని శ్రమలు అనుభవించినా భక్తి కలిగి పరలోకం వెళ్ళాలనేది మరి క్రైస్తవ సిద్ధాంతం ఎవరో కూడాను అందరితో కూడా అదే. అది ఈ మధ్యకాలంలో సాతాను తంత్రముల వల్ల రకరకాలుగా రకరకాలుగా విడిపోయి అన్యజనుల మధ్య యెహోవా నామము దూషింపబడినట్లు మన ప్రవర్తన కారణమైనట్టుగా మనమంతా పాపం చేస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, అందుచేత ఇది ఎవరినో ఉద్దేశించి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు. ఇది సత్యము అయితే మీరు కూడా గ్రహించింది, అసత్యం అయితే విడిచిపెట్టేయండి. మీ దారి, మీరు ప్రయాణించే దారి మీది. పరలోకం కావాలనుకున్న వాళ్ళు విశ్లేషణ చేస్తాం, పరలోకం అవసరం లేదు అని వాళ్ళు దీని గురించి కామెంట్ కూడా చేయనవసరం లేదు. మంచి మాటలు అందరికీ.